ఎంతో రుచిగా ఉండేటువంటి ఆమ్లా రోటి పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. పెద్ద ఉసిరి, రాసి ఉసిరి ఇలా రకరకాలుగా పిలుస్తాం కదా. ఈ సీజన్లో మనకి ఎక్కడ చూసినా ఆమ్లాస్ విరివిగా దొరుకుతూ ఉంటాయండి. ఇలా దొరికినప్పుడు మనం చక్కగా పరిపూర్ణంగా ఉపయోగించుకోవాలన్నమాట. దానివల్ల మన రోగనిరోధక శక్తి, ఇమ్యూనిటీ పెరగడమే కాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన స్కిన్ కి గానీ హెయిర్ కి గానీ చాలా చాలా మంచిదండి. ఈ పెద్ద ఉసిరిలో సి విటమిన్ పుష్కలంగా దొరుకుతుందండి. చాలా చాలా ఔషధాలతో నిండినటువంటిది ఈ ఉసిరి అని చెప్పుకోవచ్చు.
వచ్చు
సీజన్ లో చక్కగా దొరుకుతున్నాయి కాబట్టి మనం రకరకాలుగా ఉపయోగించుకోవచ్చండి ఈ ఉసిరి.
ని
రెసిపీలోకి వెళ్ళిపోదామండి. బాణలి పెట్టేసుకున్నాను. ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఓ టీ స్పూన్ మెంతులు, ఓ టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ నిండా మినపప్పు యాడ్ చేసుకున్నాను. ఉసిరికాయలకి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక ముప్పై వరకు యాడ్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని దీన్ని దోరగా ఫ్రై అవనిస్తాను అనమాట. ఈ లోపు ఉసిరికాయలని ఈ విధంగా గింజలు తీసేసి చక్కగా మనం కట్ చేసుకుని పెట్టుకుంటాము. ఈ మాత్రం క్వాంటిటీకి ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పోపు దినుసులు సరిపోతాయండి. దీన్ని చక్కగా మంచిగా దోరగా వేగనివ్వాలి. నిలవ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నిలవ పచ్చడిలో ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ సాల్ట్, ఎక్కువ కారం యూజ్ చేస్తాము. అది మన ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఎప్పుడైనా చేసుకున్న సీజన్లో ఒకసారి అలా చేసుకోవచ్చు. ఇంక పోపు వేగిపోయిందండి. దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకుని కాస్త చల్లారనిస్తున్నాను. అదే బాణల్లో కట్ చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. మళ్ళీ ఆయిల్ అది యాడ్ చేయని అవసరం లేదు. ఇందాక వేసిన ఆయిల్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని చక్కగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మనం వేగనిస్తామండి. చక్కగా మగ్గిపోతుంది. చాలా ఫాస్ట్ గానే మగ్గుతుంది అనమాట. నేను ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నాను. తొందరగానే మగ్గిపోతుందండి. చూసారా, ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గిపోయింది. ఇంకా ఇందాక మిక్సీ జార్లోకి తీసుకున్నటువంటి పోపు దినుసులు చక్కగా చల్లారనియండి. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను తీసుకున్నటువంటి ఉసిరికాయలు ఈ పోపు దినుసుల క్వాంటిటీకి ఈ సైజు లెమన్ సరిపోతుందండి. ఇప్పుడు మగ్గ పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలు వేసేసుకున్నాము. లెమన్ కూడా స్క్వీజ్ చేసేసుకున్నాము. మీకు పులుపు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకో హాఫ్ చెక్క వేసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాము. ఈ విధంగా ఆటోమేటిక్ గా నలిగిపోతుంది. వాటర్ అది యాడ్ చేయకూడదండి. ఇప్పుడు ఇందాక మనం వేపించుకున్నటువంటి అదే బాణల్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసేసుకుంటాం. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కావాలంటే కొంచెం ఇంగు కూడా వేసుకోవచ్చండి. ఇదంతా వేసుకుని ఈ పోపుని చక్కగా వేగనిస్తామన్నమాట లో ఫ్లేమ్ లో పెట్టుకుని. ఇంక ఈ లోపు గ్రైండ్ చేసుకున్న పచ్చడిని చక్కగా బౌల్లోకి తీసేసుకుంటామండి. పోపు కూడా చక్కగా వేగిపోయింది. ఆ వేగినటువంటి పోపుని మనం తీసుకున్న పచ్చడిలో విత్ ఆయిల్ యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటూ ఉంటే ఉంటుందండి, సూపర్ గా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఒక వారం వరకు చక్కగా నిల్వ ఉంటుంది.